Hi friends, welcome back to Education Concepts. If in case మీరు ఇంటర్మీడియట్ అనే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్తో ఒక మంచి జాబ్ కోసం సెర్చ్ చేస్తుంటే మీకు ఒక గుడ్ న్యూస్. ఈ వీడియోలో మీకు నేను ఒక interesting job notification details share చేయబోతున్నాను. ఇవి పర్మనెంట్ పోస్టులు అండ్ ఆల్సో సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి జాబ్స్. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ జాబ్ నోటిఫికేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా స్టెప్ బై స్టెప్ క్లియర్లీ ఈ వీడియోలో తెలుసుకుందాం. వన్స్ నోటిఫికేషన్ మెయిన్ డీటెయిల్స్లోకి వెళ్తే ఈ జాబ్ నోటిఫికేషన్ మనకి సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన Council of Scientific and Industrial Research అండర్టేకింగ్లో ఉన్నటువంటి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ పెట్రోలియం నుంచి రావడం అయితే జరిగింది. ఇక్కడ డీటెయిల్స్ అనేది చూడొచ్చు. ఇది మనకి అఫీషియల్ వెబ్సైట్, మీకు స్క్రీన్ మీద కనబడుతుంది. ఇక ఏదైతే నోటిఫికేషన్ పీడిఎఫ్ ఉంటుందో ఆ పీడిఎఫ్ని బేస్ చేసుకొని ఈ పోస్ట్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అనేది చెక్ చేద్దాం. వన్స్ నోటిఫికేషన్ పీడిఎఫ్ని చూసినట్లయితే మనకి ఇక్కడ మెన్షన్ చేసింది ఏంటంటే ఈ నోటిఫికేషన్ ఏదైతే ఉందో ఈ నోటిఫికేషన్ని అఫీషియల్లీ మనకి ఈ నెల 15వ తారీఖున విడుదల చేయడం జరిగింది. ఇక ఈ జాబ్స్కి సంబంధించిన అప్లై ప్రాసెస్ అనేది ఈ నెల 21వ తారీఖు నుంచి స్టార్ట్ అయింది. ఇక అప్లై చేయడానికి లాస్ట్ డేట్ చూసుకుంటే ఆగస్ట్ 4వ తారీఖు లాస్ట్ డేట్గా మెన్షన్ అయితే చేశారు. ఇవైతే నోటిఫికేషన్ సంబంధించినటువంటి కొన్ని బేసిక్ డీటెయిల్స్. ఇక ఇప్పుడు మనం నోటిఫికేషన్ మెయిన్ డీటెయిల్స్లోకి వెళ్దాం. వన్స్ మనం మెయిన్ డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే మెయిన్ డీటెయిల్స్లో మనకి మెన్షన్ చేసిన ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఈ జాబ్స్కి ఆల్ ఓవర్ ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా అప్లై చేయొచ్చు. మీరు మేల్ క్యాండిడేట్స్ అయినా ఫిమేల్ క్యాండిడేట్స్ అయినా భారతీయ పౌరులు అయితే సరిపోతుంది జాబ్స్కి అప్లై అయితే చేయడానికి. ఈ పాయింట్ మీరు క్లియర్గా గుర్తుంచుకోండి. ఇక నోటిఫికేషన్లో ఉన్నటువంటి పోస్టులు చూసుకుంటే మనకి జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్కి సంబంధించినటువంటి పోస్టులు. ఈ పోస్టులకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అనేవి చూసుకుంటే ముందుగా మీకు నేను చెప్పినట్టు స్టార్టింగ్లో ఇంటర్మీడియట్ అనేది ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్గా మెన్షన్ చేశారు. ఇక్కడ క్లియర్గా చూడండి, 10+2 or its equivalent qualification అని మెన్షన్ అయితే చేశారు. అంటే మీరు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ జాబ్కి అప్లై చేయొచ్చు. ఇంటర్మీడియట్లో మీరు MPC, BiPC, CEC, HEC or MEC ఇలా ఏ గ్రూప్ అయినా, సైన్స్ బ్యాక్ డ్రాప్ అయినా ఆర్ట్స్ బ్యాక్ డ్రాప్ అయినా ఎటువంటి ప్రాబ్లం లేకుండా అప్లై చేయొచ్చు. ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ అన్నారు కాబట్టి పాలిటెక్నిక్ డిప్లొమా మీ చేతిలో ఉన్నా సరే మీరు ఈ జాబ్స్కి అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు. అండ్ ఆల్సో అడిషనల్ క్వాలిఫికేషన్స్లో భాగంగా ఇవి జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్కి సంబంధించినటువంటి జాబ్స్ కాబట్టి వీటికి టైపింగ్ అయితే ఉండాలని చెప్పారు. ఆ టైపింగ్ అనేది మీరు చూస్ చేసుకునే లాంగ్వేజ్ని బేస్ చేసుకుని డిపెండ్ అయి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు కనుక ఇంగ్లీష్ అనేది చూస్ చేసుకుంటే 35 వర్డ్స్ పర్ మినిట్ స్పీడ్లో టైప్ చేయాలి. లేదు హిందీని చూస్ చేసుకుంటే 30 వర్డ్స్ పర్ మినిట్ స్పీడ్లో టైప్ చేయాల్సి అయితే ఉంటుందని చెప్పి ఇక్కడ పాయింట్స్ మెన్షన్ చేశారు. ఇవి చూడొచ్చు. ఇక నెక్స్ట్ మనం ఈ పోస్టులు సెంట్రల్ గవర్నమెంట్లో ఏ కేటగిరీలోకి వస్తాయి, వీటికి వచ్చేటటువంటి శాలరీస్ ఎంత అనే డీటెయిల్స్ని చూద్దాం. ఫ్రెండ్స్, ఈ జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ గురించి చూసుకుంటే ఈ పోస్టులు సెంట్రల్ గవర్నమెంట్లో గ్రూప్ సి కేటగిరీలోకి అయితే రావడం జరుగుతాయి. అండ్ ఆల్సో ఈ పోస్టులకు సెలెక్ట్ అయిన వాళ్ళకి central government 7th CPC norms ప్రకారం లెవెల్ 2లో శాలరీ ఇస్తారు. లెవెల్ 2 ప్రకారం శాలరీ అంటే మనకి బేసిక్ పే 19,900, మ్యాక్సిమం 63,200. వన్స్ ఈ బేసిక్ పేని గురించి మాట్లాడుకుంటే ఈ బేసిక్ పేకి మనకి యాడ్ అయ్యే అన్ని అలవెన్సెస్ని కలుపుకొని విత్ అన్ని కటిఫ్స్తో కలుపుకొని అరౌండ్ మనకి 40,000 రూపీస్ వరకు, అంటే 40,000 రూపాయల వరకు శాలరీ అనేది రావడం జరుగుతుంది. వన్స్ 8th pay commission అనేది మనకి 26 ఎండింగ్లో కానీ 27 స్టార్టింగ్లో కానీ వస్తుందని చెప్పేసి అనౌన్స్మెంట్ జరుగుతున్నాయి. ఆ అనౌన్స్మెంటే కనుక ఫుల్ఫిల్ అయితే మీరు 1-2 ఇయర్స్లోనే మీ శాలరీ అనేది దగ్గర దగ్గరగా 70,000 రూపీస్ వరకు కూడా అవ్వచ్చు. సో ఆ విషయం క్లియర్గా అయితే గుర్తుంచుకోండి. ఇక ఈ పోస్టులకి అప్ టు 28 ఇయర్స్ వరకు అప్లై అయితే చేయొచ్చు అని చెప్పారు. మినిమం ఏజ్ చూసుకుంటే 18 ఇయర్స్, అంటే 18 సంవత్సరాలు కనీస వయసు అయితే ఉండాలి ఈ జాబ్స్కి అప్లై అయితే చేయాలంటే. దాంతోపాటు రిజర్వ్డ్ కమ్యూనిటీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్స్ కూడా అప్లికేబుల్ అవుతాయి. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నామ్స్ ప్రకారం. ఇక ఇప్పుడు మనం ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనే దాని గురించి చూద్దాం. సో ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్లో వేకెన్సీస్ అయితే పెద్ద ఎక్కువగా లేవు. అండ్ ఆల్సో వేకెన్సీస్ తక్కువగా ఉన్నాయని కూడా చాలా తక్కువ మంది అప్లై అయితే చేయడానికి ట్రై చేస్తారు. కాబట్టి ఇటువంటి నోటిఫికేషన్స్ కనుక మీరు ట్రై అయితే చేస్తే కాస్త హార్డ్ వర్క్ ద్వారా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఒక మంచి జాబ్ అనేది గెట్ చేయొచ్చు. నాకు స్పెసిఫిక్గా జాబ్ ఈ డిపార్ట్మెంట్లోనే జాబ్ చేయాలి లేదా సొంత స్టేట్లోనే ఉండాలి అనుకునే వాళ్ళైతే వీటిని అవాయిడ్ చేయండి. బట్ నాకు ఒక మంచి జాబ్ కావాలి, నేను ఎక్కడైనా చేయగలను అని అనుకునే వాళ్ళు వీటికి ట్రై అయితే చేయండి. సో వన్స్ మనం ఈ notification junior secretary assistant post అయితే ఉన్నాయనుకున్నాం కదా, ఇవి మనకి రెండు డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్లో ఉన్నాయి. బట్ వీటికి education qualifications common, salaries common, age limits కూడా అన్నీ కామన్గానే ఉంటాయి. సో ఇవి ఒకటి జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ జనరల్, రెండు junior secretary assistant finance and accounts. General కేటగిరీకి సంబంధించి ఒకే ఒక పోస్ట్ ఉంది, దాన్ని అన్రిజర్వ్డ్ కేటగిరీకి కేటాయించారు. మనకి ఫైనాన్స్ అండ్ అకౌంట్స్కి సంబంధించి ఒకే ఒక పోస్ట్ ఉంది, దీన్ని ఎస్సీ కేటగిరీకి కేటాయించడం జరిగింది. ఇక్కడ వివరాలు అయితే చూడొచ్చు. అండ్ ఆల్సో జనరల్లీ జాబ్స్కి 28 ఇయర్స్ వరకు అప్లై అయితే చేయొచ్చు అని చెప్పాం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రూల్స్ ప్రకారం రిజర్వ్డ్ కమ్యూనిటీస్కి ఏజ్ రిలాక్సేషన్స్ ఉంటాయి కాబట్టి junior secretary assistant finance and accounts కేటగిరీలో ఉన్న ఒక పోస్ట్ని ఎస్సీ కేటగిరీకి రిజర్వ్ చేయడం వల్ల ఈ పోస్ట్కి అప్లై చేసే క్యాండిడేట్ అప్ టు 33 ఇయర్స్ వరకు అప్లై చేయొచ్చు. ఎందుకంటే 5 years of age relaxation, అదొక 28, ఇదొక 5, టోటల్లీ మనకి 33 ఇయర్స్ వరకు అప్లై అయితే చేయొచ్చు junior secretary assistant finance and accounts కేటగిరీకి సంబంధించిన పోస్ట్కి. అది కూడా ఎస్సీ కేటగిరీ వాళ్ళకి రిజర్వ్ చేస్తుంది కాబట్టి. ఇక నెక్స్ట్ మనం ఈ జాబ్స్కి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ గురించి మాట్లాడాలి. సెలక్షన్ ప్రాసెస్ గురించి చాలా సింపుల్గా చెప్పాలంటే సెలక్షన్ ప్రాసెస్ 2 స్టేజెస్లో ఉంటుంది. స్టేజ్ 1లో మనం ప్రీవియస్లీ మాట్లాడుకున్నటువంటి టైపింగ్ ఏదైతే ఉందో ఆ టైపింగ్ సంబంధించిన టెస్ట్ ఉంటుంది. ఇది క్వాలిఫైయింగ్ నేచర్లోనే ఉంటుంది. స్టేజ్ 2లో మనకి చూసుకున్నట్లయితే రిటన్ టెస్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు మనం స్టేజ్ 2 రిటన్ టెస్ట్ గురించి ఒకసారి డిస్కస్ అయితే చేద్దాం. ఈ స్టేజ్ 2 రిటన్ టెస్ట్ ఏదైతే ఉందో ఈ రిటన్ టెస్ట్ని మనకి పేపర్ 1 అండ్ పేపర్ 2 కింద కండక్ట్ చేయడం అయితే జరుగుతుందని చెప్పి మెన్షన్ అయితే చేశారు. ఓవరాల్గా ఎగ్జామ్ పేపర్లో చూసుకుంటే 200 క్వశ్చన్స్ ఉంటాయి. 2.5 అవర్స్ టైం అయితే అలాట్ చేయడం అయితే జరుగుతుంది. అప్లై చేసిన క్యాండిడేట్స్ని బేస్ చేసుకుని ఎగ్జామ్ అనేది ఓఎంఆర్ బేస్డా లేదా కంప్యూటర్ బేస్డా అనేది డిసైడ్ అవుతుంది. అంటే తక్కువ అప్లికేషన్స్ వస్తే ఓఎంఆర్ బేస్డ్ మీద కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ డీటెయిల్స్ అయితే చూడొచ్చు. ఎగ్జామ్ పేపర్ అనేది మనకి బైలింగ్వల్లో ఉంటుంది, హిందీ ఆర్ ఇంగ్లీష్ లాంగ్వేజెస్లో ఉంటుంది. ఈ వివరాలను కూడా ఇక్కడ చూడొచ్చు. ఎగ్జామ్ స్టాండర్డ్స్ అనేవి ఇంటర్మీడియట్ స్టాండర్డ్లో ఉంటాయి. ఇక ఇప్పుడు మనం ఎగ్జామ్లో పేపర్ 1 ప్యాటర్న్ ఎలా ఉంటుంది, పేపర్ 2 ప్యాటర్న్ ఎలా ఉంటుంది అనేది ఒకసారి చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం రిటన్ టెస్ట్లో పేపర్ 1 గురించి మాట్లాడితే ఈ పేపర్ 1కి సంబంధించి మనకి 1 hour 30 minutes time అయితే అలాట్ చేయడం జరుగుతుంది. పేపర్ 1లో మనకి మెంటల్ ఎబిలిటీకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఉంటాయి. Number of questions 100 questions, each question 2 marks carry అయితే చేస్తుంది. అండ్ ఆల్సో ఎటువంటి నెగిటివ్ మార్కింగ్ అయితే ఉండదని చెప్పి మెన్షన్ అయితే చేశారు. ఇదైతే పేపర్ 1.
ఇక పేపర్ 2 గురించి మాట్లాడితే పేపర్ 2కి సంబంధించి మనకి 1 అవర్ టైం అయితే ఇస్తారు. పేపర్ 2లో మనకి రెండు సబ్జెక్ట్స్ ఉన్నాయి. ఒకటి జనరల్ అవేర్నెస్, రెండోది ఇంగ్లీష్ లాంగ్వేజ్. మనకి ఈచ్ సబ్జెక్ట్కి సంబంధించి 50-50 క్వశ్చన్స్ అయితే వస్తాయి. ఇక్కడ చూడొచ్చు. టోటల్లీ మనకి ప్రీవియస్లీ 100 క్వశ్చన్స్, ఇవి ఒక 100 క్వశ్చన్స్, 200 క్వశ్చన్స్ ఏవైతే మెన్షన్ చేశారో ఆ 200 క్వశ్చన్స్ ఇక్కడ మనకి క్లియర్గా అయితే కనబడుతున్నాయి. అయితే ఇక్కడ మనకి పేపర్ 2లో ఈచ్ క్వశ్చన్కి 3 మార్క్స్ అయితే రావడం అయితే జరుగుతుందని చెప్పేసి మెన్షన్ అయితే చేశారు. ఇక్కడ వివరాలు చూడొచ్చు. అండ్ ఆల్సో పేపర్ 2లో మనకి నెగిటివ్ మార్కింగ్ ఉంది. ఈచ్ రాంగ్ ఆన్సర్కి 1 నెగిటివ్ మార్కింగ్ అనేది అప్లికేబుల్ అవుతుంది. ఈ నెగిటివ్ మార్కింగ్ సంబంధించిన వివరాలు మీకు తెలుసు, బట్ తెలియకపోతే వన్స్ చెప్తున్నాను వినండి. తెలిసిన వాళ్ళైతే ఒక 1 మినిట్ని అయితే స్కిప్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈ జనరల్ అవేర్నెస్లోనే కనుక ఒక 2 బిట్స్ ఉంటాయి. First bit number 1, bit number 2 అయితే ఉంటాయి కదా. వాటిలో బిట్ నెంబర్ 1కి కరెక్ట్ ఆన్సర్ చేసి బిట్ నెంబర్ 2కి రాంగ్ ఆన్సర్ చేస్తే మీరు జనరల్ ఏమనుకుంటారు, నేను ఒకదానికి కరెక్ట్ ఆన్సర్ చేశాను, ఒకదానికి రాంగ్ ఆన్సర్ చేశాను కాబట్టి ఫస్ట్ 3 మార్క్స్ వచ్చాయి, సెకండ్ 3 మార్క్స్ పోని కనుక నాకు అట్ 6 మార్క్స్లో 3 మార్క్స్ వచ్చాయి అనుకుంటారు. బట్ ఏంటంటే మీరు రాంగ్ ఆన్సర్ చేయడం వల్ల దానికి పోయే 3 మార్క్స్తో పాటు మీకు వచ్చిన దాంట్లో ఒక మార్క్ లెస్ అవడం వల్ల మీకు చూసుకున్నట్లయితే 2 మార్క్సే రావడం అయితే జరుగుతుంది. ఈ విధంగా మొత్తం క్వశ్చన్ పేపర్ అంతా కూడా అప్లికేబుల్ అవుతుంది పేపర్ 2కి సంబంధించి. ఈ వివరాలు మీకు తెలిసి ఉండొచ్చు, బట్ ఎనీవే వన్స్ అయితే చెప్తున్నాను. ఇక నెక్స్ట్ మనం ఈ నోటిఫికేషన్ గురించి మాట్లాడాల్సినటువంటి డీటెయిల్స్ ఏమన్నా ఉన్నాయంటే, ఈ నోటిఫికేషన్లో ఒక పాయింట్ని అయితే హైలైట్లీ మెన్షన్ చేశారు. అదేంటంటే యాక్చువల్లీ ఏదైనా గవర్నమెంట్ జాబ్కి మనం చూసుకుంటే అయితే ఆన్లైన్లో అప్లై చేయాలి లేదా ఆఫ్లైన్లో అప్లై చేయాలి. బట్ ఈ జాబ్కి చూసుకుంటే రెండు వేస్లో అప్లై ప్రాసెస్ ఉంది. స్టేజ్ 1లో మనం ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత సబ్మిటెడ్ అప్లికేషన్ ఫామ్ని ప్రింట్అవుట్ తీసుకుని హార్డ్ కాపీస్ని మళ్ళీ పోస్టల్ ద్వారా సెండ్ చేయాల్సి అయితే ఉంటుందని చెప్పి మెన్షన్ అయితే చేశారు. ఈ విధంగా సెండ్ చేయడానికి మనకి ఆగస్టు 11వ తారీఖు లాస్ట్ డేట్. మనకి అప్లికేషన్ ప్రాసెసే ఇంత డిఫికల్ట్గా ఉండడం అండ్ ఆల్సో వేకెన్సీస్ తక్కువ ఉన్నాయని చెప్పి చాలామంది అవాయిడ్ చేస్తారు. సో ఇటువంటి నోటిఫికేషన్స్ మీరు ట్రై అయితే చేస్తే ఈ జాబ్ని గెట్ చేసే అవకాశాలు మిగిలిన వాళ్ళతో పోల్చుకుంటే మీకు ఎక్కువగా అయితే ఉంటాయి. ఇక మనం అప్లికేషన్ సెండ్ చేయాల్సింది చూసుకుంటే senior controller of administration, CSIR Indian Institute of Petroleum, PO IIP, Mohanpur, Haridwar road, Dehradun 248005, Uttarakhand. ఈ అడ్రస్కి మనం 11వ తారీఖు ఆగస్టు సాయంత్రం 5:30 కల్లా మన అప్లికేషన్ ఫామ్ హార్డ్ కాపీస్ అక్కడికి రీచ్ అవ్వాలని చెప్పారు. హార్డ్ కాపీస్లో మనం submitted application form and also required documents ఏవైతే ఉంటాయో, అంటే education qualification certificates, caste certificates ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా యాడ్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ మనకి రిజిస్టర్ పోస్ట్ కానీ స్పీడ్ పోస్ట్ కానీ చేయాలని చెప్పి మెన్షన్ అయితే చేశారు. ఈ పాయింట్స్ని గుర్తుంచుకోండి. ఇక ఫైనల్లీ ఈ నోటిఫికేషన్ కంక్లూడ్ చేసే ముందు అప్లికేషన్ ఫీజు గురించి మాట్లాడాలి. పోస్టులు తక్కువ ఉన్నాయి, అప్లికేషన్ ఫీజు లేదని మీరు అనుకోవచ్చు. అప్లికేషన్ ఫీజు కూడా ఉంది. ఈ అప్లికేషన్ ఫీజు అనేది చూసుకున్నట్లయితే మనకి 500 రూపీస్. ఇది unreserved OBC and economical weaker section candidates pay చేయాల్సి అయితే ఉంటుందని చెప్పి మెన్షన్ చేశారు. సో ఫ్రెండ్స్, ఓవరాల్ ఈ రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే ఇవి.
If in case నేను ఏదైనా ఇన్ఫర్మేషన్ స్కిప్ చేశాను అనిపించినా, ఈ నోటిఫికేషన్ సంబంధించి ఇంకా మీరు ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనిపించినా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే లైక్ చేయడంతో పాటు ఏమైనా మిస్టేక్స్ ఉంటే వాటికి సంబంధించిన సజెషన్స్ కూడా మీరైతే ఇవ్వచ్చు. Thank you friends, వీడియోని ఎండింగ్ వరకు వాచ్ చేసినందుకు. అండ్ ఆల్సో ఇంకొక ఇన్ఫర్మేషన్, ఈ నోటిఫికేషన్ రిలేటెడ్ లింక్స్ ఏవైతే ఉంటాయో, అంటే అప్లికేషన్ ప్రాసెస్ ఎలా చేయాలి, లేదా మన ఈ నోటిఫికేషన్కి సంబంధించిన జాబ్స్, ఇటువంటివన్నీ వాటి గురించి అన్నీ తెలుసుకోవడానికి లింక్స్ అనేవన్నీ డిస్క్రిప్షన్లో అవైలబుల్గా ఉంటాయి. Once again thank you friends.